Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. నేను రాసిన ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాం. జై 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 అనరే Yesayyake జై అనరే. జై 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 అనరే Yesayyake జై అనరే. కరుణ స్వామికి జై అనరే, కరుణ స్వామికి జై అనరే, లోకరక్షకునికి జై అనరే. జై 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 అనరే Yesayyake జై అనరే. హా జై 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 అనరే Yesayyake జై అనరే. ఐదు రొట్టెలు రెండు చేపల వేల మందికి పంచెనే. ఐదు రొట్టెలు రెండు చేపల వేల మందికి పంచెనే. తినగ మిగిలిన ముక్కలన్నీ, తినగ మిగిలిన ముక్కలన్నీ పన్నెండు గంపల కేతిరి. జై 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 అనరే Yesayyake జై అనరే. హా జై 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 అనరే Yesayyake జై అనరే. ఏ దినపు వాక్యాన్ని చదువుకుందాము. నలభై ఏడవ కీర్తన ఒకటవ వచనం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభునామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన కోరహు కుమారుల కీర్తన. దేవుని ఆలయంలో ప్రవేశించి ఆయన సన్నిధిలో ఆనందించాలని తీవ్రమైన తృష్ణ వెల్లడి చేస్తూ ఉన్నటువంటి కీర్తన ఇది.
దేవుడు ఈ సర్వభూమికి రాజై ఉన్నాడు, ఆయన గూర్చి కీర్తించుడి అని, రమ్యంగా పాటలు పాడుడని ఈ కీర్తన సర్వభూ ప్రజలందరికీ తెలియజేస్తున్నటువంటి కీర్తన. ఈ దినం మనమందరం మన ఘనదేవుని ఆలయానికి వెళ్ళి ఆయన్ని ఆరాధించేటువంటి సమయం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలనని వ్రాయబడి ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేనో వచనంలో ఎల్లప్పుడూ స్తుతియాగము చేయాలని, ఆయన నామాన్ని ఒప్పుకొంచు జీవఫలం అర్పించాలని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన మందిరంలో లేదా ఆయన ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని ఎనభై నాలుగవ కీర్తనలో వ్రాయబడి ఉన్నది. ఈ లేఖనాలన్నీ కూడా మనకు సలహాలను, సూచనలు, ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. మన ముందున్నటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే, ఈ దినం ప్రభు సన్నిధికి వెళ్ళి మనమందరము ఆయనని ఆరాధించాల్సినటువంటి వారమై ఉంటున్నాం. గనక వేగిరపడి వేకువజామునే సిద్ధపడి ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభువుని నోరార కీర్తించి రమ్యంగా పాటలు పాడి ఆరాధన మన నోటి ద్వారా ఆయన చేసిన గొప్ప కార్యాలన్నీ గుర్తుకు చేసుకొని ఆయనకు జిహ్వఫలాన్ని అర్పించేటువంటి సమయం. కనుక ఇంత గొప్ప సమయం దేవుడు మనకు ఈ దినం ఇచ్చాడు. మరి ఒక ప్రభు సన్నిధి మనకు దయచేస్తున్నాడు. రాత్రంతా కాపాడి, సంరక్షించి, భద్రపరిచి, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరొక దినాన్ని మనకి ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో వందనాలు. అంత మాత్రమే కాకుండా దేవుడు మన పట్ల, మన కుటుంబాల పట్ల చేస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి మేలులను బట్టి, ఆశీర్వాదాలను బట్టి, ప్రాముఖ్యంగా ఆయన ఇచ్చిన రక్షణను బట్టి మనము దేవుని స్తుతించబద్ధులమై ఉంటున్నాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినము దేవుని సన్నిధిలో గడుపుదాం, దేవుని కీర్తిస్తాం, దేవుని ఆరాధిస్తాం. అట్టి కృప మనందరికీ మెండుగా ప్రభువు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ నామమునకు వేలాది వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా జీవితంలో మరొక దినాన్ని పొడిగించినందుకై వందనాలు. ఈ దినము నీ సన్నిధికి వెళ్ళుట మాకెంతో అదృష్టము, భాగ్యం. కనుక మేము వేగిరపడి సిద్ధపడి నీ సన్నిధికి వెళ్ళడానికి మాకు సహాయం చేయండి. ఇంటిల్లిపాది మేమందరం కలుసుకొని నీ సన్నిధిలో గడుపుట మాకెంతో శ్రేష్టమని నీవే లేఖనాలు తెలియజేస్తున్నాయి కనుక ప్రభువా, మేము వెళ్ళి నీ సన్నిధిలో గడిపి మేము నిన్ను మహిమపరిచి మేము ఆశీర్వాదాలు పొందుకోవడానికి కృప దయచేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.